New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
Sir, ఈసారి ఓటింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. రాము రాథోడ్,
డెఫినెట్గా 27% అండి. టాప్లో ఉన్నాడు తను, రాము రాథోడు.
రీతు,
రీతు షాకింగ్ అండి, 23%లో ఉంది. యాక్చువల్గా మనం చేసిన దాన్ని బట్టి, బయట ఉన్న నెగిటివిటీని బట్టి ఓట్లన్నీ అయితే పడకూడదు. మరి రీతు ఎట్లా పడ్డాయి అనేది అర్థం కావట్లేదు.
మేబీ కామనర్స్ మీద ఉన్న నెగిటివిటీతో వీళ్ళకి కొంచెం ఓటింగ్ పడింది అనుకోవచ్చు.
23 కామనర్స్ మీద నెగిటివ్, యా రివర్స్ స్ట్రాటజిక్ అయ్యి ఉండొచ్చు ఇది. ఎస్, ఫ్లోరా కూడా 14%లో ఉందని విశ్వసనీయంగా తెలిసింది.
ఫ్లోరా తెలుస్తుంది. అవును సార్. నెక్స్ట్ పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ పులిహార్ అండి, కానీ అతను బచాయించుకున్నాడు ఈసారి 14%లో ఉన్నాడు, రక్షించబడ్డాడు.
అదే కదా, అదొకటి. అవును
అసలు పులిహార క్యాండిడేట్ అంటే ఫస్ట్ అతనే.
అవును. నెక్స్ట్ హరిత హరీష్.
హరిత హరీష్ ఈసారి సేవ్ అయ్యే అవకాశాలు ఉందండి ఈ వీక్ వరకు. నెక్స్ట్ వీక్ ఏంటో తెలియదు కానీ 11%లో అయితే హరిత హరీష్ ఉన్నాడు.
నెక్స్ట్ ప్రియా.
లీస్ట్లో ఉంది 10%. మేబీ తనే ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ 99.9999% ఉంది.
అదే మేబీ అంటే ఇక్కడ ఏంటంటే హరిత హరీష్ను ప్రియా ఇద్దరు లీస్ట్లోనే ఉన్నారు. కానీ యాక్చువల్గా హరీష్ గారు ఏంటంటే కొంచెం అయితే సంజన గారికి కానీ లేకపోతే భరణి గారికి కానీ కొంచెం కాంపిటేటివ్గా ఉంటారు కనుక, సో ఆయన నుంచి ఛాన్స్ ఉంది ప్రియా కన్నా కూడా.
అదే రీజన్ అది, ఎస్ రీజన్ అదే అయ్యి ఉండొచ్చు బాగా.
అవును, అవ్వ ఉండొచ్చు. సో ఈసారి మీరైతే ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
ప్రియా అండి, నో డౌట్, అన్డౌటెడ్లీ ప్రియాకి చాలా ఓటింగ్స్, నెగిటివ్ ఓటింగ్స్ అయితే వచ్చాయి.
డెఫినెట్.
సో నెగిటివిటీ వచ్చింది బయట, తను she going to be eliminated.
మీరెవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారో డెఫినెట్గా కామెంట్ చేయండి.